హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మంచి టేస్ట్ అయిన Mysore Pak same as it is మనకి లడ్డు తెలుసు కదా మీకు, ఆ లడ్డు టేస్ట్లో వచ్చేలాగా మైసూర్ పాకం ఎలాగా అంటే పిల్లలైనా ఈజీగా చేసేసే విధంగా మీకు పక్కా కొలతలతో చూపిస్తున్నాను.
చిన్న పిల్లలు
శనగపిండి చూడండి, బాగా జల్లించుకున్న తర్వాత ఈ కొలత మాత్రం కేర్ఫుల్గా చూడండి. నేను ఒక తవ తీసుకున్నాను శనగపిండి, తర్వాత తవలో సగం తీసుకున్నా. దీనికి ఇలా వేసుకున్న తర్వాత ఇది దోరగా లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది ముఖ్యం అనమాట, ఇలాగే వేయించుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక తవ తీసుకున్నాం కదా శనగపిండి, ఆ తవ్వకి కొలత చెప్తున్నాను చూడండి. ఒక తవ పంచదార తీసుకున్నాం, తర్వాత తవ్వకి కొంచెం ఎల్తుగా తీసుకుంటున్నాం అనమాట. ఇది తవ్వ కొలతకే. తర్వాత మీకు హాఫ్ శనగపిండి తీసుకున్నాం కదా, అంటే ఈ తవ్వలో సగం శనగపిండికి ఈ కొలత అనమాట. మీకు కొంచెం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇది తీసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోండి. ఒకసారి శనగపిండి వేయించుకుంటున్నాం కదా, దోరగా వేయిందో లేదో చెక్ చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అయిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులో చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొలత తీసుకున్న పంచదారని
పాకం పెట్టుకోవాల్సిన ఒక గిన్నె తీసుకొని అందులో వేసేసి ఇలా ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసి అది కరిగేంత వరకు వెయిట్ చేద్దాం.
ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది ఉండలు లేకుండా బాగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి అనేది అప్పుడే అవసరం లేదు. ఇప్పుడు పాకం రెడీ అయిందో లేదో చెక్ చేసుకుందాం. అంటే పంచదార కరిగిందో లేదో చూసుకోవాలి ముందు. తా తర్వాత పాకం ఎంతవరకు వస్తుందో, అది ఎలా రావాలి, ఏ కన్సిస్టెన్సీలో ఉంటే మనం పిండి అనేది యాడ్ చేయాలన్నది చూపిస్తాను. చూడండి, ఇలా వస్తుంది పాకం. తర్వాత పక్క గిన్నెలో అంటే పక్క స్టవ్ మీద ఇలా నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ నెయ్యి అనేది మరగాలన్నమాట. అందుకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాకం రెడీ అయ్యి పిండేసి అన్నీ వేసేటప్పటికి అది రెడీ అవుతుంది. చూడండి, పాకం అనేది తీగ పాకం రావాలి. ఇలా ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి అంతా దీంట్లో యాడ్ చేసుకుని ఉండలు లేకుండా అసలు గరిటె అనేది పక్కన తిప్పకుండా వేసేటప్పుడు స్పీడ్ స్పీడ్గా తిప్పాలి. ఇది చేసే ప్రాసెస్లో ఇద్దరు మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట, ఒకరితో అయితే అవ్వదనమాట. ఎందుకంటే ఉండలు పట్టేసి కొంచెం మైసూర్ పాకం అనేది మధ్య మధ్యలో ఉండలు తగులుతూ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఇద్దరు ఉంటే బాగా తిప్పేస్తే ఇదిగో చూడండి ఇంత బాగా వస్తుంది. వచ్చిన తర్వాత అది ఇంకా పాకం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాన్ని నెయ్యి అప్లై చేసుకోవాలి.
ప్లేట్
పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీనిలో నెయ్యి వేస్తూ ఉండాలి. ఎప్పుడెప్పుడు వేయాలి, ఎలా వేయాలి, ఎన్నిసార్లు వేయాలి అన్నది కేర్ఫుల్గా చూస్తూ ఉండండి. పాకం దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు యాలకుల పొడి, మినిమం యాలకులు పది తీసుకున్నాను, అది పొడి చేసి ఇందులో యాడ్ చేసేసుకున్నాం. తర్వాత నెయ్యి వేడి చేసుకుంటున్నాం కదా, అది కూడా మధ్య మధ్యలో ఎప్పుడు వేయాలో చూపిస్తాను.
ఈ వీడియో
చివరిలో మాత్రం అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట.
మైసూర్ పాకం అయిపోయిన తర్వాత మా పిల్లలు చేసే అల్లరి అనేది ఉంటుంది. ఈ మైసూర్ పాకం గురించి చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇప్పుడు ఫైనల్కి వచ్చేసింది. ఇప్పుడు గుల్ల పాకం మైసూర్ పాకం కావాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. కాకపోతే మనకి లడ్డు కల అంటే ఆ టేస్ట్ రావాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు తీసేసుకుంటున్నాం. తీసేసుకుని వేసుకున్న తర్వాత ఇది గుల్లగా రాదు, సేమ్ లడ్డు ఎలా ఉంటుందో అదే పొజిషన్లో ఉంటుంది. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఏ కా సైజు కావాలంటే ఆ సైజు. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పటి నుంచి ఉంటుంది మీకు ఎంజాయ్మెంట్. చూస్తూ ఉండండి మాతో పాటు మీరు కూడా.
చిన్నపిల్లల ఆటలు కదా.
ఇక్కడ మా అబ్బాయి మా అమ్మాయి డిస్కషన్ చూడండి. అబ్బాయి కెమెరా కనిపించను కానీ కట్ చేస్తాను అంటున్నాడు.
సగం అయిపోయిందిలే.
చూడండి డైలాగులు.
ఒక చోటు చెయ్యాల అనుకుతుంది.
కరెక్ట్గా రాదని. చాలు చాలు, పక్కకు దిగి అడ్డంగా ది. వంకర వస్తుంది గీత, గీత వంకర వస్తుంది.
ఉండు, కరెక్ట్గా రావాలా?
లేపేసాడు.
నిజంగా
కన్నం కనిపించలేదా? అదే వచ్చేసింది, నువ్వు కష్టపడక్కర్లేకుండా ఉండు.
నేను కట్ చేస్తాను.
అది కట్ చెయ్యి.
అది కట్ చేద్ది కానీ
ఆ, చిన్నగా ఉంది అది.
ఉండు ఉండు ఉండు.
కట్ చే రెండు కట్ చేసేటానికి అయిపోద్ది ఇంకా.
ఏదైనా కట్ చేస్తా.
లేదు, నేను కట్ చేసుకుంటాను అయితే.
ఏ సగం కట్ చేస్తావు కదా,
ఏహా, వెళ్ళు.
ఏహే
ఏది లేపుతాను.
లేపే, ఉండు ఉండు ఉండు.
ఇది తినచ్చా?
తిను.
ఇద్దరు ఒకరికొకళ్ళు సెటైర్లు అనమాట.
కట్ చేసేస్తే లైవ్ కట్ చేసేస్తుంది.
ఎందుకు అలా అంటున్నాడంటే ఉడుకుతున్నాడు అనమాట. ఎందుకంటే వాడు కట్ చేయడానికి ఛాన్స్ లేదు, అది కట్ చేసేస్తుంది అన్న ఫీలింగ్ అనమాట.
పళ్ళు
పడేసేలా ఉన్న పళ్ళు
వాడి కెమెరా ముందుకు రావాలంటే ఎంత భయమో, అందుకనేసి పక్క నుండి సెటైర్లు వేస్తున్నాడు అనమాట దాని మీద.
ఈ మొగోళ్ళ ఆటలు కాదు, పక్కపా.
ఇది డెబ్బై అయినా డెబ్బై నేను
ముక్కలు చేస్తున్నావే. ఏ ముక్క అయిపోయింది.
ఆహా మొక్కలు చేస్తా.
చాలా బడాయిగడు.
నేను అంటున్నానని వాడు అంటున్నాడు చూడండి. ఇక్కడ చూడండి, కెమెరా వాడి వైపు పెట్టాను, వెంటనే లోపలికి దాటేశాడు అనమాట. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. డైరెక్ట్ కెమెరా పెట్టేటప్పటికి చూడండి వాడు రియాక్షన్ చూడండి ఒకసారి.
కట్ చేస్తానంటున్నాడు కదా, వీడియో తీయాలి మరి. అరే అట్లా
అయిపోతుంది. అయిపోతుంది.
మీరే చూస్తున్నారు కదా, ఎవరైనా కట్ చేయొచ్చు, అంత ఈజీగా వచ్చేస్తాయి అనమాట.
ఇందాక చిన్నగా కనిపించిన ఎంత పెద్ద అయిపోయినాయి. అట్ల పూలు తీసుకో జాను, లేతే
నీ వెనకాల, నీ వెనకాల.
నా వెనకాల ఉన్నాడని జాయిగా చెప్తుందనమాట మా అమ్మాయి. కెమెరా వెనక్కి తిప్పాను అనమాట, ఫ్రంట్ కెమెరా పెట్టాను. చూడండి ఒకసారి వాడు బెడ్రూమ్లో తీసి వెళ్ళిపోయి డోర్ వేసేసుకున్నాడు అనమాట.
ఆఫ్ చేస్తాను.
సరే కట్టికి.
నువ్వు వస్తావని ఆగాను.
అవి కూడా కట్ చేసాడు. ఇంక రాడు చెయ్యి.
ముందే కట్ చేసి వస్తాను.
ఏ ఉండు, అవి సమానం కట్ చేయాలి.
అమ్మ సమానంగా కట్ చేస్తాను.
వద్దు వద్దు, అది నేను కట్ చేస్తాను.
అమ్మ ప్లీజ్ అమ్మ. ఇంకా చల్లారాలి.
అవ్వలేదు అవ్వలేదు.
ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఒక ప్లేటు ఇది కట్ చేసింది కదా వాడు, నేను ఇంకొక ప్లేట్ కట్ చేస్తానని పాపం
కింద నుంచి లేపేచ్చి వచ్చేది నీకు. అట్ల పుల్ల పట్టుకుని అది చాకు కుదరదు. కోను ఉంది కదా, కోనుకి వచ్చేస్తుంది.
అట్ల పుల్ల ఎందుకు తీసుకోమన్నానంటే కింద కొంచెం వెడల్పుగా ఉండి ఉంటే ఆ ముక్కలు అనేది ఈజీగా కింద నుండి లేపితే ఆ ముక్కలు అనేది చాలా సేఫ్గా వచ్చేస్తాయి. అదే చాక్ అయితే అక్కడక్కడ ముక్క ముక్కల కింద వచ్చేస్తుంది అనేసి అట్ల పుల్ల తీసుకుని ఇలా వేసుకోమన్నాను.
ఉండు ఉండు,
మా ఇంట్లో చేసే హ్యాపీ మూమెంట్ ఇలాగే మీ ఇంట్లో జరుగుతుందా లేదా కామెంట్ చేయండి.
లేపేసింది, మొత్తం లేపేసింది.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందుకే చెప్పాను అట్ల పుల్ల అయితే
ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ఉన్న వీడియోస్ తప్పకుండా పెడుతూ ఉంటాను. కుకింగ్ వీడియోస్, అలాగే వ్లాగ్స్, షాపింగ్ వీడియోస్ అలా వస్తూ ఉంటాయి. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇంత ఈజీ అయిన మైసూర్పాకు మీరు మీరేంటి చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ మీకు ఇక్కడ వీడియోలో పెట్టాను. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా ఈజీగా చేసే పద్ధతిలో మీకు చూపిస్తూ ఉంటాను. అస్సలు మా ఛానల్ కానీ మా వీడియోస్ కానీ మిస్ కాకండి. ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. నిజంగా చెప్తున్నాను, ఈ టేస్ట్ అనేది లడ్డూనా అనిపించేలా ఉంటుందన్నమాట.
ఇటు అవుతే మేము అందరం పడతాం. ఎంతసేపు ఉంటాడో చూద్దాం.
ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏరా అది కూడా కట్ చేసాను వరకు అలాగే ఉండే.
అప్పుడు మీరే అంటారు మైసూర్పాక లడ్డు అన్న ఆశ్చర్యం మీకు వేస్తుంది. నెక్స్ట్ వచ్చి ప్రతి వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి మంచి వీడియోస్ ఇంకా చాలామందికి వెళ్ళాలి కదా. వెళ్ళాలంటే ముందు లైక్ చేయండి. లైక్ చేసి మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా, ఈ హ్యాపీ మూమెంట్ మీరు కూడా ఎంజాయ్ చేశారా లేదా అన్నది కామెంట్ ద్వారా తెలియచేయండి. ప్రతి కామెంట్కి తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటాను. అలాగే నెక్స్ట్ మీకు రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ మీ ఇంట్లో జరుగుతున్నాయా లేదా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే కొట్టుకుంటున్నారా లేదా అన్నది కామెంట్ ద్వారా తెలియచేయండి. మా ఇంట్లో కొట్టుకోవడం లేదు, ఎంజాయ్ చేస్తూ కొట్టుకుంటారనమాట. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.